ఏకదంతం మహాకాయం తప్తకాంచన సన్నిభం లంబోదరం విశాలాక్షం వందేహం గణనాయకం వందేహం గణనాయకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. మన గురు పరంపరకు నమస్కరిస్తూ, స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. జననీం శారదాం దేవి రామకృష్ణం జగద్గురుం పాదపద్మే త్రయోషిత్వాం ప్రణమామి ముహుర్ముహుం. నమః శ్రీ యతిరాజాయ వివేకానంద సూరయే సచిత్ సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే స్వామినే తాపహారిణే. ప్రియాత్మ బంధువులారా, వివిధ క్షేత్రాల నుండి ఇక్కడికి విచ్చేసినటువంటి పోరాట యోధులు, ధర్మపరులు, అహరం hindhu ధర్మం గురించి, సనాతన ధర్మం గురించి వారి వారి స్థానాల్లో శక్తికి మించి పనిచేస్తున్న మీ అందరినీ నా శుభాశిష్యులు అందిస్తూ, మీ అందరికీ నా శుభాభినందనలు తెలియజేస్తూ, ఏదైతే ఈరోజు మనం ఇక్కడ సమావేశం అయినామో ఆ సందర్భము rashtriya shivaji sena 8వ వార్షికోత్సవము, dhi voice YouTube channel ప్రారంభోత్సవం సందర్భంగా thadoju srinivasa chary గారికి కూడా నా యొక్క శుభాభివందనలు, శుభాశిష్యులు తెలియజేస్తున్నాను. గత దశాబ్ద కాలంగా దానికి మించి ఉండవచ్చు. వారు శివాజీ సేన, rashtriya shivaji sena స్థాపన దగ్గర నుండి బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసేటప్పుడు కూడా నా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చినాను.
మనము ధర్మపరులందరం కూడా ఒక ముఖ్యమైన మన విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సిన సందర్భం ఉన్నది. మనము 10 మంది గురించి మనము అని మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నమ్మినప్పుడు దాని ప్రభావం ఒకలాగా ఉంటుంది. అలాగే మహారాణా ప్రతాప్, మహారాణా సంగా, చౌదరి రంజిత్ సింగ్ ఇట్లాంటి మహామహులైన hindhu యోధులకు ఎక్కడ కూడా మన సామంతులు వారి యొక్క సహాయ సహకారాలు అందించలేదు. ఈ రోజు కూడా అది కొనసాగుతుంది. కాబట్టి మనము hindhu ధర్మం గురించి పనిచేసే వివిధ క్షేత్రాలకు ఎవరైనా ఉన్నతి చెందుతున్నారు అయితే వారిని చూసి మనం నేర్చుకుందాం. ఏ సెక్టార్లో ఏ పద్ధతిలో వారు పురోగమిస్తారో మనం కూడా కృషి చేద్దాం. ఇతరులను మనం చూసి అసూయ పడితే దానివల్ల వచ్చే లాభం ఏమున్నది? సో కాబట్టి ఈరోజు ఈ యూట్యూబ్ ఛానల్ ప్రారంభోత్సవం చేస్తున్న ఈ మన శ్రీనివాసాచారికి నేను అదే చెప్తున్నాను అనమాట. నువ్వు దశాబ్ద కాలంగా అనుభవిస్తున్న అవన్నీ కూడా నేను 30 ఏళ్ళ క్రిందనే అనుభవించాను. ఇదే సహనము, ఇదే నిరీక్షణ, ఇదే కృషిని కొనసాగించి మీరు సఫలీకృతం కావాలి. మీలాంటి ఎంతోమందికి కూడా మీరు ఆదర్శప్రాయులై అనేక కష్ట నష్టాలు ఓర్చుకున్న వాళ్ళు కూడా చివరికి శ్రేయో మార్గమే విజయం సాధిస్తుంది, సత్యమే చివరికి జయిస్తుంది అనే సందేశాన్ని మన ఆచరణాత్మకమైన వేదాంతం ద్వారా, ఉట్టి వేదాంతం ద్వారా, అధ్యయన వేదాంతం ద్వారా కాకుండా ఆచరణాత్మకమైన వేదాంతం ద్వారా మనము సమాజానికి ఒక చక్కని సందేశం ఇవ్వాలని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీనివాస్ గారికి, మీ అందరికీ కూడా నా అనేక అనేక శుభాశీస్సులు అందిస్తూ నా ఈ ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ఉన్న మాటలన్నీ దాంట్లో కొంచెం.
జై శ్రీరామ్.